ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని కాశీపేట సమీపంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని వైద్య బృందానికి పలు సూచనలు, సలహాలను ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అందించారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డితో సీనియర్ నాయకులు శివారెడ్డి తదితరులు ఉన్నారు.
వెంకటగిరి మారుమూల ప్రాంతం కాబట్టి గతంలో గత ప్రభుత్వాలు ఏవి కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. అప్పుడు పేషెంట్లు అందరూ కూడా వెంకటగిరికి వస్తే ఇక్కడ ఇవి లేవు, మేము ఇక్కడ చేయలేమని చెప్పి ఏ నెల్లూరుకో తిరుపతికో రెఫర్ చేసేవాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత ఈ హాస్పిటల్స్కి ప్రత్యేకమైన దృష్టి పెట్టి కావాల్సినటువంటి మెడిసిన్స్ కానీ అన్ని రకాలుగా ఏర్పాటు చేసి పేదవాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలనే కాన్సెప్ట్తో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కి కావాల్సినటువంటి మెడిసిన్స్ అంతా కూడా బ్రహ్మాండంగా స్టాక్ పెట్టి పంపించాడు. కాబట్టి ఎవరు కూడా ఈ ప్రాంతాన్ని నుంచి బయటకు పోయే పరిస్థితి లేకుండా అన్ని రకాలుగా ఏర్పాటు చేసి పేషెంట్లు ఇక్కడే చూపించుకునే విధంగా ఏర్పాటు చేశాం. ఇంకొకటి కూడా ఉంది, ఇక్కడ డయాలసిస్ సెంటర్ లేదు. డయాలసిస్ సెంటర్ కూడా శాంక్షన్ చేయించాం, అది కూడా త్వరలోనే వస్తుంది. డయాలసిస్ పేషెంట్లు కూడా బయటికి పోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తాను. 45,000 రూపాయలు ఇంజక్షన్, ఒక ఇంజక్షన్ ఎవరికైనా స్ట్రోక్ వస్తే ఎత్తుక్కోకుండా ప్రభుత్వ హాస్పిటల్లోనే వేసే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. గత ప్రభుత్వంలో అవన్నీ లేవు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మెడిసిన్స్ కూడా అన్ని రకాలు లేదనేది లేకుండా ఈరోజు హాస్పిటల్లో ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సెంటర్ కూడా ఓపెన్ చేయించాను, శాంక్షన్ అయింది. 5 బెడ్లతో తొందరలోనే డయాలసిస్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పేదవాళ్ళు ఎక్కడో తిరుపతికో నెల్లూరుకో ఎక్కడెక్కడికో పోయేవాళ్ళు ఆ పని లేకుండా వెంకటగిరిలోనే ఇదే మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి 5 బెడెడ్ డయాలసిస్ సెంటర్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే పేదవాళ్ళని ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యాలు కాపాడి వాళ్ళని బాగా మంచి దృష్టికి తీసుకురావాలనేది ఆయన ఉద్దేశం. మీ ఇష్టంగా మీరు ఏదో వచ్చి రాసేసి అవి ఉన్నాయి సఫిషియెంట్గా మెడిసిన్స్ వస్తున్నాయా? వస్తున్నాయా? గత ప్రభుత్వాలు ఇచ్చేవాడు కాదు. ఇప్పుడు అన్ని మెడిసిన్స్ బయట దొరకనట్టు కూడా మనకు వస్తున్నాయి. స్టాఫ్ లిస్ట్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు?
అందరూ వస్తున్నారా? జనరల్ గవర్నమెంట్ ఎక్కడన్నా చూసి ఏం చేస్తున్నారు? ఎంతమంది
ఓపీ తీసుకో ముందు ఓపీ తీసుకో.
ఆ? ఈరోజు మొత్తం మొత్తం ఎంతమంది ఉన్నారు? టోటల్గా ఎంతమంది ఉన్నారు? 10 మంది, 21 మంది, 40 మంది, 40 మంది. అన్ని మంది 11, 10, 21. అందరూ ఉన్నారా? అదే అంటే మీరు చేశారు. చేస్తున్నారా? ఓ, వస్తున్నావా? అన్ని మెడిసిన్స్ ఉన్నాయమ్మా. వాళ్ళకి బాగా చూడాలనే కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి ఈరోజు అన్ని రకాల మెడిసిన్స్ గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తున్నారు. మరి లేవు, మీరు బయట తెచ్చుకునే పని లేదు కదా, అన్నీ ఉన్నాయి. ఆ?
21 నుంచి, 21 నుంచి 30 దాకా సార్. ఎక్కడ మొత్తం డిస్ట్రిక్ట్ వైడ్ ఉంటుంది సార్.
మీరు బాగుండాలనే కాన్సెప్ట్తో ఈరోజు మనం అన్నీ ఇస్తా ఉన్నాం.